రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత వెలుగులోకి వస్తున్నటువంటి రాష్ట్ర కష్టాలు. ఇక ఒక్కో కష్టం గురించి ఇక్కడ మొత్తానికైతే చూడుర్రి. గురుకులాల్లో మొత్తానికి ఇగో గొడ్డు కారం మాడిన కిచిడి, గురుకులాల పరిస్థితి ఇగో ఇట్లా ఉన్నది. ఇక జాబ్ క్యాలెండర్ కంటే ఇక పిండ ప్రదానం చేసిర్రు. ఇగో జాబ్ క్యాలెండర్ వేస్తా అంటుండు కదా రేవంత్ రెడ్డి, 2 లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ అని చెప్పిర్రు. ఆ జాబ్ క్యాలెండర్ ఇంతవరకు లేదు కాబట్టి మొత్తానికైతే ఇగో క్యాలెండర్కు దండేసి ఆడ అరటిపండు పెట్టి పిండ ప్రదానం చేస్తూ ఉన్నారు. ఇక ఇది మామూలైనటువంటి బాధ కాదు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పిరట, ప్రొసీడింగ్ ఇచ్చిరట. పాపం ఆయన రేకులు ఇల్లు కూలగొట్టుకొని బేస్మెంట్ లేపిన తర్వాత నీకు ఇందిరమ్మ ఇల్లు రాదని చెప్పిరట. ఇక ఎడబోవాలనే పరిస్థితి, ఆయన ఎడబోవాలిగా. ఇక ఉన్న ఇల్లు కూల్చుకున్న ఇందిరమ్మ ఇల్లు లేదన్నారు. ఆయన ఉన్న ఇల్లు కూల్చుకున్నాడట, కూలగొట్టుకున్న తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇక లేదని చెప్పేసిరట. ఇక గొడ్డు కారం మాడిన కిచిడి తింటున్న గురుకుల విద్యార్థులను చూసి మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఇక నిర్ఘాంతపోయారు. మహబూబాబాద్ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ గురుకుల బాలికల పాఠశాల కళాశాలను మొత్తానికి శనివారం ఆమె పరిశీలించిన సందర్భంలో విద్యార్థులు తమ సమస్యలను మొత్తానికి ఏకరువు పెట్టారు. ఇక్కడ చూడుర్రి, ఆ పచ్చడి గొడ్డు కారం పచ్చడి అయిపోయింది, ఉడికి ఉడకనటువంటి అన్నం. పిల్లలకి ఈ రకమైన ఫుడ్ పెడతా ఉన్నారు. రాష్ట్రంలో గురుకులాల పరిస్థితి ఇట్లా ఉన్నది. ఇక కాంగ్రెస్ వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ సిచ్యువేషన్ ఇట్లా. కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఏడాదైనా ఒక్క నోటిఫికేషన్ ఇక వేయకపోవడంపై నిరుద్యోగులు మొత్తానికి రాలిపోతున్నారు, రగిలిపోతున్నారు. అంటే కోపంతో మొత్తానికైతే రగిలిపోతున్నారు. శనివారం అశోక్ నగర్లో జాబ్ క్యాలెండర్కు పిండ ప్రదానం చేసి నిరసన తెలిపారు. పిండ ప్రదానం చేసి ఇక నిరుపేద కుటుంబాన్ని కాంగ్రెస్ సర్కారు దగా చేసింది. ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని ధృవీకరణ పత్రం ఇచ్చి తీరా ఇప్పుడు మంజూరు కాలేదంటూ మొండి చెయ్యి చూపింది. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం సాయిరెడ్డిగూడలో తమ రేకుల ఇంటిని కూలగొట్టుకొని కొత్త ఇంటి కోసం బేస్మెంట్ కూడా వేసుకున్నటువంటి అనిత శేఖర్ దంపతులు ఇప్పుడు దిక్కుతోచక కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి పరిస్థితి. ఇగో వీళ్ళ బాధ, ఇగో వీళ్ళ గోస మామూలు గోస కాదు, చెప్పలేనటువంటి గోస. ఇల్లు కట్టిస్తాం, ఇల్లు వచ్చిందని చెప్పంగానే రేకులు ఇల్లు కూలగొట్టుకున్నారట, ఇల్లు కాస్త గంగల కలిసినట్టు అయిపోయింది. ఇక మీకు ఇల్లే రాలేదని చెప్పిరట. ఇప్పుడు మరి వాళ్ళ బతుకులు ఆగం చేసినట్టే కదా. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేల సీట్లలో ఉప ఎన్నికలు ఖాయం. మరి ఉప ఎన్నికలు అయితే వస్తాయని చెప్తా ఉన్నారు ఫిరాయింపు ఎమ్మెల్యేలు. ఫిరాయింపు ఎమ్మెల్యేలు తెలుసు కదా, 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి జంప్ అయిపోయారు. ఇక వాళ్ళు టికెట్ల కోసం వేట అంటూ ఇక టికెట్ల కోసం మొత్తానికి కాంగ్రెస్లో సిగపట్లు ఇక ఉప ఎన్నికలు వస్తాయని మొత్తానికైతే కాంగ్రెస్లో సిగపట్లు పడతా ఉన్నారట. టికెట్లు మరి నాకు కావాలి నాకు కావాలని మొత్తానికైతే పంచాయతీ మొదలవుతున్నట్టున్నది. అసలు కాంగ్రెస్ ఇక వలస కాంగ్రెస్, అసలు ఇది కాంగ్రెసా వలస కాంగ్రెసా? ఇక టార్గెట్ మొత్తానికి మీనాక్షి. పాపం మీనాక్షి నటరాజన్ బొమ్మ చూడుర్రి ఎట్లుందో, ఏడుపు ముఖం పెట్టినట్టుగా వేసిరు. మరి ఎందుకు వేసిరు? మొత్తానికైతే ఆమె చుట్టూ 100 మంది పోలీసుల వలయం. ఇక సామాన్య ప్రజలను కలవకుండా రోప్ కంచె పల్లె కన్నీళ్లు ఢిల్లీకి చేరకుండా నేతల ఎత్తుగడ, చుట్టూ నడిచినటువంటి మంత్రులు, ఎగువ శ్రేణి నేతలు, ముందు నడిచిన పిసిసి చీఫ్ మహేష్ కుమార్, పాదయాత్రను కబ్జా చేసిన సీఎం సన్నిహిత వర్గం. పాదయాత్రను కబ్జా చేసినటువంటి సీఎం సన్నిహిత వర్గమట. ఇకపోతే తారాస్థాయికి చేరుకున్న వర్గపోరు, టికెట్ల కోసం అసలు కాంగ్రెస్ పట్టు, జంపు జిలానీలకు ఇవ్వొద్దని కూడా హెచ్చరిక. ఇక తలపట్టుకుంటున్న హస్తం పార్టీ పెద్దలు, ఇప్పటికే ఆశావాహుల పైరవీలు షురు అయిపోయినాయట. పార్టీలో ముదురుతున్నటువంటి టికెట్ల లొల్లి. ఇక ఇది ఇట్లా ఉన్నది. ఇకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉప ఎన్నికల కుంపటి రాజుకున్నది. ఇక ఫిరాయింపు స్థానాల్లో ముసలం పుట్టింది. ఉప ఎన్నికల నేపథ్యంలో అసలు కాంగ్రెస్ వర్సెస్ వలస కాంగ్రెస్గా మారింది. టికెట్ల కోసం ఇప్పటి నుంచే సిగపట్లు మొదలయ్యాయి. ఇక టికెట్ నాకంటే నాకంటూ కూడా ఢీ కొట్టుకుంటున్నారు. ఇక వలస కాంగ్రెస్ నేతలకు టికెట్లు ఇస్తే సహించే ప్రసక్తే లేదంటూ కూడా అసలు కాంగ్రెస్ నేతలు హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారట మొత్తానికైతే. ఇకపోతే కాంగ్రెస్లో చేరిన 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల విషయమై విచారణ జరిపినటువంటి సుప్రీంకోర్టు ఫిరాయింపులపై 3 నెలల్లోపు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిందేనని కూడా అసెంబ్లీ స్పీకర్ను మొత్తానికి ఆదేశిస్తూ ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ నేపథ్యంలో స్పీకర్ నిర్ణయం తీసుకోక ఇక తప్పదని కూడా న్యాయ నిపుణులు చెప్తున్నారు. దీంతో జంపు జిలానీల 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు కూడా దాదాపుగా ఖాయమయ్యాయి. ఈ నేపథ్యంలో జంపు జిలానీల గుండెల్లో ఇక గుబులు మొదలైంది. అన్ని వైపుల నుంచి కూడా వ్యతిరేక పవనాలు కూడా వీస్తుండటంతో ఏం చేయాలో తెలియక సతమతం అవుతున్నటువంటి అంశం. ఇక ప్రజల నుంచి వ్యతిరేకతతో పాటు అసలు కాంగ్రెస్ నేతలు సైతం వ్యతిరేకిస్తుండటంతో దిక్కు తోచని ఇక స్థితిలో పడిపోయారు. ఈ పరిస్థితిలో అసలు కాంగ్రెస్ వర్సెస్ వలస కాంగ్రెస్ నేతల మధ్య ఉప ఎన్నికల కుంపటి ఇక రాజుకోవడంతో కాంగ్రెస్ పెద్దలు సైతం తలపట్టుకుంటున్నారు. ఈ గండం నుంచి ఎలా గట్టెక్కాలో తెలియక అయోమయంలో పడిపోయారు. అసలు కాంగ్రెస్ వలస కాంగ్రెస్ నేతల మధ్య ఇక మొత్తానికైతే సయోధ్య కుదుర్చడం సవాలుగా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున పోటీ చేసి గెలిచినటువంటి దానం నాగేందర్ ఖైరతాబాద్, కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్, పోచారం శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడ, అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి, సంజయ్ కుమార్, ఇక వీళ్ళ పరిస్థితి ఇట్లా ఉన్నది. ఇక వీళ్ళందరి చోట మొత్తానికైతే ఉప ఎన్నికలు వస్తాయనేటువంటి ఆలోచన, ఉప ఎన్నికలకి ఇక సిద్ధమైపోతా ఉన్నారు.
ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అంటే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి జంప్ అయిపోయారు. మళ్ళీ ఎందుకు జంప్ అయ్యారంటే మరి రేవంత్ రెడ్డి బెదిరించిండా లేదంటే వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి పోయిర్రు. మొత్తానికైతే భయానికే పోయారు ఈ ఎమ్మెల్యేలు 10 మంది. వాళ్ళ బతుకులు ప్రజల కోసం పనిచేసేందుకు వచ్చిన వాళ్ళు అయితే ఏడున్నా బరాబరి పని జరుగుతుంది.